చూడండి, నేనైతే ఈ నర్సరీలోకి అయితే ఎంట్రీ ఇచ్చానండి. అస్సలు గ్రీనరీ ఉందండి, నెక్స్ట్ లెవెల్లోనైతే ఉంది. ఈ ఫ్లవర్ ఏంటో నాకు తెలియదండి, రియల్ ఫ్లవర్ అన్నమాట. రియల్ ఫ్లవర్ చాలా బాగుందండి. వీళ్ళు చెప్తున్నారు వాళ్ళకి చైనా నుంచి అయితే వస్తాయంటండి. అసలు చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడే నర్సరీ బాయ్ని అయితే అడిగానండి, కెమెలియన్ అంట దీని పేరు. ఇది వచ్చేసి చైనా నుంచి వచ్చిందంటండి. చూడండి, వీళ్ళు అంటున్నారు ట్రాన్స్పోర్ట్ నుంచి మేము చాలా జాగ్రత్తగా తేవాలండి, ఒక్కొక్కసారి అయితే కొన్ని మొక్కలు కూడా పాడైపోతాయి అనేసి చెప్తున్నారు. కమేలియన్ అంటండి దీని పేరు. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే నాకైతే కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది, రియల్ ఫ్లవర్ అన్నమాట. ఇది ఏదైనా వన్ ఫిఫ్టీ అంటండి. గోవా వెళ్ళినప్పుడైతే చూశానండి, దీని పేరైతే తెలియదు. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాను, అందుకనే మీకు చూపించేస్తున్నాను. చూడండి, మనకి సేమ్ ఇది పసుపుదేమో మనకి వైట్గా ఉంటే ఇది వచ్చేసేమో ఈ కలర్లో ఉంది. చాలా బాగుంది ఫ్లవరింగ్. ఇది వచ్చేసి జడ్జెడ్ ప్లాంట్ అండి. ఏం పీస్ లిల్లీ అంటారు కదా, అదనమాట. ఇది మన ఇంట్లో కూడా ఉంది. అసలు మొక్కల్ని అయితే వదిలిపెట్టి <laughs> వెళ్ళబుద్ధి కావట్లేదండి, అంత బాగున్నాయి అన్నమాట. నేను మీకు మొత్తం కూడా ఒకసారి నర్సరీని అలా చూపించేస్తాను, చూసేయండి. చాలా పెద్ద నర్సరీ అండి ఉంటుందన్నమాట. జడలాగా అల్లుతారు. అయితే దీని పేరు తెలియదు. కొన్ని అయితే నిన్న నైటే వచ్చాయంట. అసలు ఇవి ఏంటో చూడండి, భలేగా ఏలాడదీశారు. ఇది మనకి వచ్చేసి మనకి హ్యాంగింగ్ ఉంటుంది కదా, దాంట్లో అయితే వేస్తే ఇలా కాయల్లాగా ఇలా వేలాడుతున్నాయి అన్నమాట.
దానికి ఏంటంటే ఈగలు దోమలు ఏం చేస్తాయంటే దానికి అట్రాక్షన్ అయ్యి లోపలికి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయిన వెంటనే దానికి పైన టాప్ పక్కన మూత మూసుకోవాలి.
అసలు ఇవి చూడండి, హార్ట్ షేప్ లో ఉన్నాయి. ఇవి మన దగ్గర కూడా ఉందన్నమాట. కాకపోతే మాదైతే ఇంత రెడ్గా అయితే లేదు, ఇది నా దగ్గర కూడా ఉంది. అసలు చూడండి వాళ్ళ మెయింటెనెన్స్ చూడండి,
అది వస్తుంటుంది
మొత్తం అవే, మన కళ్ళు సరిపోవట్లేదు.
కదా.
కెమేలియన్ అంటండి దీని పేరు వచ్చేసి. ఇది మూడు వేలు దాకా ఉంటుంది అని అంటున్నారు. చూడండి చాలా బాగుందన్నమాట. నేను ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పాను, మళ్ళీ ఇక్కడికి వస్తే అసలు ముందే కాదండి లోపల కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇది విండోర్ ప్లాంటే అంటున్నారు. మనకి ఇవన్నీ కూడా సక్లెన్స్లోనే ఇవన్నీ వెరైటీస్ అన్నమాట.